ఈ పుస్తకం యొక్క నేపథ్యం కూడా వీరయ్య గారు చెప్పారు. ఇది 2023లో వరంగల్లోని కాకతీయ విశ్వవిద్యాలయంలో జరిగిన 83వ హిస్టరీ కాంగ్రెస్ సదస్సులో శ్రీకృష్ణమాలి ప్రవేశపెట్టింది. అయితే ఇది అనువాదం చేసేటప్పుడు అలాగే దీన్ని ప్రచురించి బయట మార్కెట్లో ఉంచాలనుకున్నప్పుడు కూడా మాకు ఒక స్థిరమైన అభిప్రాయం ఉంది. కృష్ణమోహన్ శ్రీమాలి రాసిన ఈ పుస్తకం ఒపీనియన్ మేకర్స్ వరకే ఉపయోగపడుతుంది. అంటే ఈ తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాల్లో సుమారుగా ఒక 1000 మంది దాకా ప్రజలను లేకపోతే వాళ్ళ వాళ్ళ రంగాల్లో ప్రభావితం చేయగలిగే వ్యక్తులు ఉన్నారు. వాళ్ళ వరకు అర్థం చేసుకోవడానికి తప్పించి ఈ పుస్తకం సామాన్య చదువురికి అర్థమవుతుందని నేను అనుకోను.
నిజం.
రెండోది, మా ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ గారు అందులో 1,00,000 పుస్తకాలు చదివిన ఆయనకి ఈ పుస్తకం ఇస్తే, ఈ 36 పేజీల పుస్తకం ఇస్తే ఆయన చదివి అర్థం చేసుకోవటానికి తలకిందులుగా తపస్సు చేయాల్సిందే. నాకు అర్థమైంది అది. ఆయనకి ఆయన నాలెడ్జ్ కానీ, లేకపోతే దీనిలో కృష్ణమోహన్ శ్రీమాలి ఈ సనాతన ధర్మం గురించి మొత్తం ప్రస్తావించిన దాని పరిణామ క్రమం గురించి మొత్తం వివరించింది అర్థం చేసుకోవడానికి కానీ బహుశా పవన్ కళ్యాణ్కి జీవితకాలం చాలదు. ఎందుకంటే ఈయన ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉండి కూడా తిరుపతి వెళ్ళి అయ్యాం పక్కా సనాతని అంటూ ఊగిపోతూ మాట్లాడాడు. ఆ సనాతని అంటే ఏంటో కూడా ఆయనకి బహుశా తెలిసి ఉండదు. ఆయనకి ఏంటంటే ఆయనకి రోడ్ మ్యాప్ ఇస్తుంటారు ఢిల్లీ నుంచి. ఆ రోడ్ మ్యాప్ లో ఆయన ప్రయాణం చేస్తూ ఉంటాడు. నేను అర్థం చేసుకుంది ఏంటంటే ఈ సనాతన ధర్మాన్ని ఇంతకంటే సరళంగా, సులభంగా సామాన్య చదువులకి అర్థమయ్యేటట్లు ఇప్పటికీ చాలా మంది రాశారు. కె శ్రీనివాస్ గారు రాశారు, అలాగే కల్లూరి భాస్కరం గారు ఆయన పుస్తకంలో రాశారు, తరపల్లి రవి గారు రాశారు. మా దగ్గర బుల్లోజు బాబా అని చెప్పి కాకినాడలో ఒక జువాలజీ లెక్చరర్ ఉన్నారు, ఆయన రాశారు. ఎంఏ శర్మ గారు అనేవాళ్ళు రాశారు, కాత్యాయని విద్మహే, ఇటువంటి వాళ్ళంతా కూడా ఇంకా చాలా సరళమైన భాషల్లో సామాన్య పాఠకులకి అర్థమయ్యేలాగా ఈ సనాతన ధర్మం గురించి చెప్పగలరని నేను అనుకుంటున్నాను. ఇది కేవలం ఒపీనియన్ మేకర్స్ కి లక్ష్యంగా పెట్టుకుని ప్రచురించి వదిలిన పుస్తకమే తప్పించి ఇది పాపులర్ పుస్తకం అని నేను అనుకోవట్లేదు. రెండో అంశం ఏంటంటే ఈ ధర్మానికి సంబంధించి వచ్చేటప్పటికి వీరయ్య గారు చెప్పినట్లు ఈ సమాజం నిరంతరం మారుతూ ఉంటది. అట్లాగే దీనిలో ఉండే ధర్మాలు, నైతికత, జీవన ప్రమాణాలు, జీవన సత్యాలు ఇవన్నీ కూడా ఏంటంటే మార్పులు చెందుతూ ఉంటాయి. చేంజ్ is constant అన్నాడు కాబట్టి ఒక ఆయన బోరుగడ్డ పైన ఇవన్నీ మార్పులు చెందుతూ ఉంటాయి. ఉదాహరణకి ధర్మం అనే వాక్యాన్ని పదాన్ని తీసుకుంటే మన ఇంటి ముందు ఎవరైనా ఒక ముసలాయన ఒక తీసుకొచ్చి వేస్తాం, దాన్ని మనం భిక్షం అనుకుంటాం. అదే దేవాలయంలోకి వెళ్తే ధర్మహుండి అని ఉంటది, అక్కడ వేసే వాటిని కానుకలు అంటాం. కాబట్టి ధర్మం అనే పదానికి ఈ మనం వాడుకలో అనేక రకాలైన అర్థాలని మనం అన్వయించుకుంటున్నాం. ఇక సనాతన ధర్మం అనేది ఇందాక వీరయ్య గారు చెప్పినట్టు అతి తక్కువగా వాళ్ళు చెప్పే హిందూ మతంలో కానీ వైదిక మతంలో కానీ వాటి ప్రస్తావనలు చాలా తక్కువగా వచ్చాయి. ఇది ఒక పొలిటికల్ ప్రాజెక్ట్. నాకేమనిపించిందంటే ఈ పుస్తకం అనువాదం చేసే క్రమంలో మనం గత 20 ఏళ్లుగా మతోన్మాద శక్తులు ఒక ఎజెండా ఫిక్స్ చేస్తున్నాయి భారతదేశం ముందు. వాళ్ళు అధికారంలోకి రావడానికి కానీ వచ్చిన తర్వాత కానీ వాళ్ళు చేసే కార్యకలాపాలన్నింటినీ ప్రజల యొక్క దృష్టిని పక్కకు మళ్లించడానికి ఎప్పుడూ ఏదో ఒక సెన్సేషన్, ఒక నేరేటివ్ సృష్టిస్తారు. ఆ నేరేటివ్ చుట్టూ మిగతా సమాజం మొత్తం తిరుగుతూ ఉంటది. వీరయ్య గారు కూడా ఇందాక చెప్పారు కుహనా లౌకికవాదం అని చెప్పి, అలాగే లవ్ జిహాద్ లేదా ల్యాండ్ జిహాద్, ఇట్లాగా రకరకాల నేరేటివ్స్ పెట్టిన తర్వాత సమాజం ఉంచిన తర్వాత ఈ సమాజంలో ఇప్పటికీ మన భారతదేశంలో 80 కోట్ల మంది ప్రజానీకం ప్రభుత్వం ఇచ్చే 5 కేజీల రేషన్ మీద ఆధారపడి ఉందని కానీ, లేకపోతే దేశంలో దారిద్ర్యం 35% ఉందని కానీ, నిరుద్యోగం 10% మించిపోయిందని కానీ, ఆఖరికి జొమాటో, స్విగ్గీ లాంటి గిగ్ ఇండస్ట్రీస్లో పనిచేసే వాళ్ళు సుమారు కోటి మంది దాకా అయిపోయారని కానీ వాటికి ఎటువంటి రక్షణ లేదు. ఇటువంటి కీలకమైన సమస్యలన్నీ కూడా ఏంటంటే ఒక ప్రధాన స్రవంతి మీడియాలో చర్చకు రాకుండా పోతా ఉన్నాయి. మొత్తం సమస్య అంతా కూడా ఏంటంటే ఇప్పుడు ఒక 2 ఏళ్లుగా ఈ సనాతన ధర్మం చుట్టూ తిప్పుతా ఉన్నారు. అంటే బీజేపీ వెనుక లేదా ఆర్ఎస్ఎస్ వెనుక, మతోన్మాద శక్తుల వెనుక ఒక పెద్ద ఎకో సిస్టమ్ పనిచేస్తా ఉంది. వాళ్ళు ఒక నేరేటివ్ సృష్టిస్తే మనం కూడా ఏంటంటే ఆ నేరేటివ్లోకి వెళ్ళిపోతా ఉన్నాం. ఎట్లా ఉంటుందంటే మనం చరిత్ర పుస్తకాలు చదువుకున్నప్పుడు 2 రాజ్యాల మధ్య యుద్ధం జరిగితే వాటన్నిటినీ తళ్ళికోట యుద్ధము, పానిపట్టు యుద్ధము, బక్సార్ యుద్ధము అని చదువుకున్నాం. కానీ అశోకుడు, అలెగ్జాండరు దండయాత్ర చేశాడని చదువుకున్నాం. అంటే అశోకుడు, అలెగ్జాండర్ ఏం చేశారు? సామ్రాజ్యవాద కాంక్షతోటి వివిధ రాజ్యాల్ని జయించుకుంటూ పోయారు కాబట్టి వాళ్ళది దండెత్తాడని చెప్పారు. కానీ ఏదైనా 2 రాజ్యాల మధ్య ఏదైనా తగు వచ్చి ఆ 2 రాజ్యాలు యుద్ధం చేసుకుంటే వాటిని యుద్ధం అన్నాం. కానీ మనం విచిత్రంగా చూస్తే ఈ మధ్య కాలంలో ఆఫ్ఘన్ వార్ అని విన్నాం, ఐరాక్ వార్ అని విన్నాం, లిబియా వార్ అని విన్నాం. అయితే ఈ 3 దేశాలు అమెరికాతోటి ఎక్కడా యుద్ధం తలపెట్టలా. అమెరికానే ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్లు ఉగ్రవాద స్థావరంగా మారిపోయిందని, లేకపోతే సద్దాం హుస్సేన్ ఇరాక్లో వెపన్స్ ఆఫ్ మాస్ డిస్ట్రక్షన్ పెట్టుకున్నాడని, లిబియాలో గడాఫీ నియంతగా అయిపోయాడని చెప్పి వాళ్ళకి ప్రజాస్వామ్యం అందిస్తామని చెప్పి వాళ్ళు ఏకపక్షంగా దాడి చేశారు. ఒక రకంగా చెప్పాలంటే ఇది సామ్రాజ్యవాద కాంక్షతో చేసిన దాడి. కానీ ఎప్పుడైతే అమెరికా తన చేతుల్లో ఉన్న మీడియా ద్వారా ఇట్లా ఐరాక్ వార్, వాళ్ళ అమెరికన్ స్లాంగ్లో లిబియా వార్, ఆఫ్ఘన్ వార్ అనగానే మొత్తం ప్రపంచం మొత్తం అదే పదాన్ని పట్టుకొని ప్రచారంలోకి తీసుకొచ్చేస్తా ఉంటుంది. దానికి మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న మీడియా కూడా ఏమి మినహాయింపు కాదు. అట్లాగే బీజేపీ కూడా ఏంటంటే ఒక నేరేటివ్ సృష్టిస్తే ఆ నేరేటివ్లోకి మనం వెళ్ళిపోతా ఉన్నాం. ఈ కృష్ణమోహన్ శ్రీమాలి రాసిన ఈ పుస్తకంలోనే ఒక చోట చెప్తాడు, మనం ఏం అడగాలి, ఈ సనాతన ధర్మాన్ని అమలు చేస్తే ఈ సమాజంలో ఉన్న చెడుగులు పోతాయా, ఈ సమాజంలో ఉన్న పేదరికం నశిస్తుందా, ఆచరిద్దాం అందరం సనాతన ధర్మాన్ని ఆచరిద్దాం, ఈ నిరుద్యోగాన్ని పరిష్కరిస్తుందా ఈ సనాతన ధర్మం, ఇక్కడ ఉన్న కుల వివక్షతని ఈ సనాతన ధర్మం పరిష్కరిస్తుందా, అంటరాని తరాన్ని పాలదోలుతుందా, ఆదాయ అసమానతని పారదోలుతుందా, ఇటువంటివి మనం అడగాలి. ఇది ఇప్పుడు కొత్తగా నేర్చుకోవాల్సిన అవసరం లేదు. ఇది 1882 1921 మధ్య కాలంలో జీవించిన తమిళ కవి సుబ్రహ్మణ్య భారతే నేరుగా అడుగుతాడు, ధర్మశాస్త్రాలన్నిటి మీద అపారమైన పరిజ్ఞానం సంపాదించి ధర్మనిష్ట కలిగి దైవభక్తి పరాయణైన శూద్రుని తీసుకొస్తే మీరు శృంగేరి పీఠాధిపతిని చేస్తారా అని అడుగుతాడు. నిజంగా అంటే ఆ కాలంలోనే ఆయన ప్రశ్న వేశాడంటే ఆయనకి ఎంత దమ్ముండి ఉండాలి ఆ ప్రశ్న. అట్లాగే అంబేద్కర్ దీనిలో సివిలైజేషన్ అండ్ సెడిషన్ అని చెప్పేసి అంబేద్కర్ శంభుగుడి తాత్వికతని సమర్థిస్తూ రాసిన ఒక వ్యాసాన్ని ఉదహరిస్తూ శ్రీకృష్ణ మళ్ళీ ఒక వాక్యం చెప్తాడు. హిందూ మతం కానీ వైదిక మతం కానీ చాలా ప్రాచీన మతం, ప్రపంచంలో మిగతా దేశాలన్నీ నాగరికత అంటే ఏంటో తెలియని రోజుల్లోనే భారతదేశం చాలా ఔన్నత్యమైన నాగరికతతోటి జీవించింది. కాబట్టి మాది గొప్ప అని చెప్పి జబ్బలు తెరుచుకోవడం కాదు. ఇవాళ మీరు గొప్పదని చెప్పుకుంటున్న హిందూ మతం కానీ వైదిక మతం కానీ లేకపోతే దాని జీవన విధానం కానీ ఈ సమాజంలో ఈ సమాజాన్ని భరించగలదా లేకపోతే భారమని వదిలించుకోవాలా, ఇదేంటో తేల్చండి అని అడుగుతాడు అంబేద్కర్. మనం కూడా ఏంటంటే ఈ సనాతన ధర్మం అనే దాన్ని లోతులో చర్చలోకి వెళ్ళటం కంటే కూడా ఏంటంటే అంబేద్కరు లేకపోతే సుబ్రహ్మణ్య భారతి ఇటువంటి వాళ్ళు ఏదైతే మన ముందు కొన్ని కౌంటర్ నేరేటివ్స్ ఇచ్చారు అంటే ఈ వాళ్ళు హిందూ మతోన్మాద శక్తులు ఏవైతే ప్రచారం చేస్తున్నారో వాటన్నిటితోటి ఇవాళ దేశంలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కారం అవుతాయని ఈ రెండింటిని లింక్ చేయటంలో ఎక్కడో మనం ఫెయిల్ అవుతున్నామేమో అని అనిపించింది. ఇప్పటి వరకు వచ్చిన సనాతన ధర్మం మీద కానీ ఇంకో అంశం మీద కానీ ఇంకో అంశం మీద కానీ మతోన్మాద శక్తులు ఆర్ఎస్ఎస్ వీళ్ళందరూ మన గత 20-25 ఏళ్లుగా చేస్తున్న ఈ ప్రచారం అన్నిటినీ కౌంటర్గా నేరేటివ్ చేయటంలో ఏంటంటే ఈ రకమైన ఒక స్తబ్దత, లోపం ఉందని నేను భావిస్తా ఉన్నాను. అంటే ఉదాహరణకి వాజ్పేయిని ప్రధానమంత్రిగా ప్రొజెక్ట్ చేస్తూ బీజేపీ ఒక ప్రచారం చేపట్టింది. అప్పట్లోనే కార్పొరేట్ ప్రచారం చేపట్టింది. మోడీని మొట్టమొదటిసారిగా కార్పొరేట్ ప్రచారం చేయటం కాదు. అప్పట్లోనే ఆ కార్పొరేట్ ప్రచారం ఎట్లా ఉండేది అంటే పార్టీ విత్ డిఫరెన్స్ అని చెప్పేసి ఫుల్ పేజ్ అడ్వర్టైజ్మెంట్ ఇచ్చేవి. ఏ పార్టీ విత్ డిఫరెన్స్ అంటే ఈ దేశంలో ఉన్న మిగతా బూర్జువా రాజకీయ పార్టీలన్నీ ఏమనుకున్నాయంటే మనలాంటి పార్టీని అనుకున్నాయి. కానీ ఇది అధికారంలోకి వస్తే ఎటువంటి ప్రమాదం జరుగుతుంది అనేది వాటికి అంచనా లేకుండా పోయింది. కేవలం దేశంలో వామపక్షాలు మాత్రమే దీని యొక్క ప్రమాదాన్ని గ్రహించే తప్పించి మిగతా బూర్జువా పార్టీలు కూడా మనలాంటి పార్టీని అనుకుని తప్పించి దీని వెనుకున్న ప్రాజెక్ట్ ఏంటనేది వాళ్ళకి అర్థం కాలేదు. ఈ రోజు కూడా అర్థం చేసుకునే పరిస్థితిలో లేరు వాళ్ళు. మనం గమనిస్తే బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత, మోడీ ప్రధానమంత్రి అయిన తర్వాత పెద్ద ఎత్తున నిరంకుశ పాలనతోటి అసహన వాతావరణం ఏర్పడిన తర్వాత మొత్తం మీడియా మొత్తం కూడా అసలు మోడీకి ఎదురులేదని ఒక పెద్ద ఒక నేరేటివ్ సృష్టించిన తర్వాత మొట్టమొదటిసారిగా ఆ నేరేటివ్కి చిల్లు పెట్టింది రచయితలు. నయనతార సెహగల్ తనకిచ్చిన సాహిత్య అకాడమీ అవార్డుని వాపస్ చేసింది. ఆ తర్వాత అనేక రాష్ట్రాల్లో సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఏంటంటే అవార్డులు వాపస్ చేశారు. మన తెలంగాణ రాష్ట్రంలోంచి కాత్యాయని ఇబ్రహ్మ గారు కూడా ఆ రకంగా చేశారు. సరే, కొద్దిమంది వాళ్ళకున్న ఏవో కొన్ని కారణాలు చెప్పుకొని ఆ సాహిత్య అకాడమీ అవార్డు అట్టు పెట్టుకున్నారు.
చేశారు.
కానీ సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీతలు ఎప్పుడైతే అవార్డు వాపసు ఇస్తూ దేశంలో అలుముకుంటున్న అసహన వాతావరణానికి నిరసనగా మేము ఇగో రచయితలుగా మా బాధ్యతగా నువ్వు ఇచ్చిన ఈ అవార్డుల్ని వెనక్కి ఇచ్చేస్తున్నాను ప్రకటించిన తరువాత అప్పుడు మోడీకి ఎదురుందనేది అక్కడ ఆ క్షణం నుంచి మొదలైంది. ఆ తర్వాత జేఎన్యూ, జామియా మిలియా ఇటువంటి యూనివర్సిటీల్లో విద్యార్థులు చేసిన పోరాటం, లేకపోతే షహీన్ బాగ్లో సిఏఏ, ఎన్ఆర్సీకి వ్యతిరేకంగా జరిగిన పోరాటం, లేదా ఆ తర్వాత 3 వ్యవసాయ చట్టాలకు వ్యతిరేకంగా రైతాంగం చేసిన పోరాటం, ఇవన్నీ మనం గమనిస్తే బీజేపీని రాజకీయంగా అంటే కేవలం ఎంపీ సీట్లు లేకపోతే రాష్ట్ర శాసనసభల్లో ఉన్న అధికారం ద్వారా మాత్రమే ఎదుర్కోగలం అని భావించిన రాజకీయ పార్టీలన్నీ చేష్టలుడిగిపోయి ఉంటే ఈ సమాజంలో ఉన్న వివిధ తరగతుల వాళ్ళందరూ కూడా ఏంటంటే ఈ మోడీకి వ్యతిరేకంగా పోరాటం చేయటమే కాకుండా చాలా విజయాలు కూడా సాధించారు. అయితే ఇవాళ 2014కి 2024కి మధ్య ఈ 10 ఏళ్ళు గడిచిన తర్వాత ఉన్న ఒక కీలకమైన పరిణామం ఏంటంటే, గతంలో అత్యంత బలహీనంగా ఉన్న ఈ హిందూ మతోన్మాద శక్తులను వ్యతిరేకించే రాజకీయ శక్తులకు కూడా ఎంతో కొంత బలం చేకూరింది. కాబట్టి ఇప్పుడు ఏ అవార్డు వాపసి కార్యక్రమం ద్వారా అయితే రచయితలు, మేధావులు ఇటువంటి వాళ్ళంతా కూడా ఈ ప్రభుత్వాన్ని నిలదీశారు, హిందుత్వ ప్రాజెక్ట్ని ఎండగట్టడానికి శాయశక్తులా ప్రయత్నించారు. ఇప్పుడు దాన్ని రెట్టించిన ఉత్సాహంతో పట్టుదలతోటి ముందుకు సాగించాల్సిన అవసరం ఉంది. ఇప్పటికీ ఏంటంటే చాలా మందిలో ఇప్పటికీ మోడీకి ఎదురులేదనే నేరేటివే నడుస్తూ ఉంటుంది. కానీ మనం చూస్తే భారతదేశానికి స్వాతంత్రం రాక పూర్వం నుంచి కూడా ఏంటంటే మూడు భావజాలాలు ఈ దేశంలో నడుస్తానే ఉన్నాయి. ఒకటి కాంగ్రెస్ భావజాలం అయితే, రెండోది కమ్యూనిస్టుల భావజాలం, మూడోది మతోన్మాద భావజాలం. మనం అంతా గమనిస్తే ఈ మొత్తం స్వాతంత్రం రాక పూర్వం నుంచి వాటి వరకు గమనిస్తే వీటిలో ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క భావజాలం సమాజాన్ని ప్రభావితం చేసింది. ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ స్వాతంత్రం రాక పూర్వం, స్వాతంత్రం వచ్చిన తర్వాత దాదాపు 60-70ల వరకు పెద్ద ఎత్తున ప్రభావితం చేస్తే, ఆ తర్వాత కమ్యూనిస్ట్ ఉద్యమాలు సమాజాన్ని పెద్ద ఎత్తున ప్రభావితం చేసాయి. దానికి కారణం ఏంటంటే అంతర్జాతీయంగా రష్యాలో కానీ, చైనాలో లేదా క్యూబాలో, లేకపోతే ఈస్ట్ యూరప్ దేశాల్లో ఈ సోషలిస్ట్ విప్లవాలు జయప్రదం కావటంతో ఆ రకమైన ప్రభావం కూడా ఉంది. ఎప్పుడైతే సోషలిస్ట్ రష్యాలో విప్లవం కూలిపోయిందో, ఆ దేశం విచ్ఛిన్నం అయిపోయిందో, సోషలిస్ట్ రష్యా విచ్ఛిన్నం అయిపోయిందో, ఇప్పుడు ఇక ఈ భావజాలం యొక్క ప్రభావం తగ్గింది కాబట్టి రెండోది కాంగ్రెస్ కూడా అంతర్గతంగా కొంత సంక్షోభాన్ని ఎదుర్కొంటున్న క్రమంలో ఇవాళ బీజేపీ మతోన్మాద శక్తులు ముందుకు వచ్చే తప్పించి ఇవి శాశ్వతంగా ఉంటాయని కూడా మనం నమ్మాల్సిన అవసరం లేదు. రచయితలుగాను సామాజిక అభ్యుదయాన్ని కాంక్షించే వాళ్ళుగాను మనం అటువంటి విశ్వాసంతో ఈ బీజేపీ మతోన్మాద శక్తులు ఏవైతే నేరేటివ్స్ సృష్టిస్తూ ఉంటాయో ఈ నేరేటివ్స్ ని కౌంటర్ చేసే క్రమంలో వాటిని దేశంలో ఉన్న ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలతోటి లింకప్ చేసి కనుక మనం ఆ కౌంటర్ నేరేటివ్స్ సృష్టించగలిగితే కనుక అవి ప్రజలను హత్తుకుంటాయి. ఎప్పుడైతే ఇటువంటివి ఉదాహరణకి వాళ్ళు రకరకాల కల్ట్స్ తయారు చేస్తారు. ఇప్పుడు మొత్తం ఆంధ్ర రాష్ట్రంలోను లేకపోతే తెలంగాణలోను అయ్యప్పల హోరు ఎక్కువైపోయింది అనుకోండి, మా ఆంధ్ర రాష్ట్రంలో కనకదుర్గ కొండ ఉంది కాబట్టి భవానీల దీక్షని మొదలు పెడతారు. అట్లాగా ఎక్కడికక్కడ వాళ్ళు ప్రాంతాల వారి విభజించడానికి, మతంలో కూడా విభజించడానికి, లేకపోతే కల్ట్ ఏదైతే ఉందో కల్టులను కూడా విభజించడానికి రకరకాల పన్నాగాలు ఇస్తూ వాళ్ళు ముందుకు వెళ్తా ఉంటారు. వీటన్నిటిని ఎదుర్కోవటానికి సమూహ సెక్యులర్ రైటర్స్ ఫోరం కానీ, దీంతో అసోసియేట్ అయిన రచయితలు, బయట ఉన్న మేధావులు, విద్యావంతులు అందరూ కూడా ఏంటంటే మనం బీజేపీ సృష్టించే నేరేటివ్స్ ఉచ్చులో పడకుండా వాటి వాదనలు ఏవైతే ఉన్నాయో ఆ వాదనల్ని తిప్పికొడుతూనే ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల్ని ముందుకు తీసుకురావటం ద్వారా మాత్రమే వాటి మీద మన మతోన్మాద శక్తిని తిప్పికొట్టగలం తప్పించి కేవలం వీటిని అకాడమిక్గా కానీ ఇంకో రకంగా కానీ మనం తిప్పికొట్టడం అనేది నేను భావిస్తా ఉన్నాను.
ఇందాక చెప్పినట్లే ఈ పుస్తకం ఒపీనియన్ మేకర్స్కే కాబట్టి నాళేశ్వరం శంకరం గారు కూడా ఆ పుస్తకం యొక్క పీడిఎఫ్ని సమూహ సభ్యులందరికీ కూడా పంపించవచ్చు. వాళ్ళు వీటిని అర్థం చేసుకొని వాళ్ళకున్న పరిధిలో ఇందాక నేను ప్రతిపాదించిన రీతిలో రకరకాల రూపంలో వ్యాసాలు రావడం కూడా ఆవిష్కరించి ప్రచారం చేయటం, కాలేజీలకు వెళ్ళటం, ముఖ్యంగా కాలేజీ యువతని వీళ్ళందరికీ ఇవి చేరువ చేయటం అవసరం అని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. ఇది నేను పుస్తకం గురించి ఏం మాట్లాడలేదు, కానీ పుస్తకాన్ని అనువాదం చేసేటప్పుడు నాకు వచ్చిన ఆలోచనలు మాత్రమే మీతో పంచుకున్నాను. ధన్యవాదాలు.